మునక్కాయలమ్మ మునక్కాయలు, కాయ ఇరవై రూపాయలు మాత్రమే అంటూ అరుస్తూ మా వీధిలోకి ఒక కూరగాయల బండి వచ్చింది. అది విని నేను మా మమ్మీతో, మమ్మీ ఒక్క మునక్కాయ ఇరవై రూపాయలంట, మన చెట్లో ఎలాగో ఇన్ని కాయలు ఉన్నాయి కదా, అవన్నీ వేస్ట్గా పోతాయి, అదేదో ఆటో వాళ్ళకి అమ్మేద్దాం అని చెప్పాను. ఆ మాటకి మా మమ్మీ కోపంగా ఒక లుక్ ఇచ్చి సరే కోద్దాం పదా అని పిలిచింది. అలా ఎందుకు చూసిందో అప్పుడు అర్థం కాలేదు. ఆ చూపుకు రీజన్ ఏంటో లాస్ట్ లో చెప్తాను, కాదు కాదు చూపిస్తాను. ఇంకా మునక్కాయలు కోద్దామని వెళ్తే అవేమో చాలా హైట్ లో ఉన్నాయి. ఇంకా ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా అన్నట్టు సరేలే డబ్బులు వస్తాయి కదా అని చెప్పి కష్టపడి ఆ థర్డ్ ఫ్లోర్ నుంచి మునక్కాయలు కోయడం స్టార్ట్ చేశాను. ఎంత కష్టపడుతున్నా ఒకటి రెండుకు మించి కొయ్యలేకపోతున్నాం. ఇంక ఇవన్నీ అయ్యే పనులు కాదు అని చెప్పి రెండు కొమ్మలు ఇరగ్గొట్టి మరి ఇంట్లోకి తీసుకుని వచ్చాం. మా చెట్టుకు ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే మునగ చెట్లు అన్ని కాయలు కాసేటప్పుడు మా చెట్టుకు ఒక్క మునక్కాయ రాదు. అసలు ఎవరికి మునక్కాయలు కాయనప్పుడు మా చెట్టుకు మాత్రం ఫుల్గా కాస్తాయి. అవి చూసి మా నైబర్స్ వామ్మో ఇన్ని కాయలు కాసేస్తున్నాయి వీళ్ళకి అనుకుంటారు. ఇంకా కాయలన్నీ కోసేశాక లాస్ట్ లో చిన్నగా చెప్తుంది మా మమ్మీ, అందరూ రోజు మునక్కాయలు చూస్తూ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వకపోతే చాలా ఫీల్ అవుతారు, సో ఈ కాయలన్నీ నైబర్స్ కి పంచేద్దాం అని చెప్పింది. నాకు అప్పుడు అర్థమైందనమాట మా అమ్మ ప్లాన్. పక్కనింటి వాళ్ళ కోసం అంటే నేను కొయ్యను కదా, దొరికిందే ఛాన్స్ అన్నట్టు అన్ని కాయలు కోపించింది నా దగ్గర. సరే ఇంకా ఏం చేసేది లేక ఇస్తే ఇచ్చావు, నాకు కూడా ఒక నాలుగు కాయలు ఎత్తి పెట్టమంటే కరెక్ట్ గా నాలుగే తీసి పక్కన పెట్టింది. అండ్ సిక్స్ ఫీట్ మునక్కాయ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. సరే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.